హలో అండి, welcome to Flavours of Our Kitchen. జున్ను అంటే తీపిగానే గుర్తుండిపోతుంది. అలా కాకుండా కోడిగుడ్డుతో కూడా జున్ను తయారు చేసుకొని కర్రీ వండుకుంటే చపాతీ లేదా అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 6 గుడ్లను యోక్ అండ్ వైట్ కలిసిపోయేలాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 3/4 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఉప్పు, పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. మరుగుతున్న నీళ్ల మీద ఈ బౌల్ని జాగ్రత్తగా ప్లేస్ చేసుకొని మూత పెట్టి ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఈలోపు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు, 3 ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకులు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలు, ఉప్పు, పసుపు, కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి టొమాటోస్ని మెత్తగా ఉడకనివ్వాలి. మనం ఆల్రెడీ జున్ను తయారు చేసుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కేవలం ఇగురికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు చల్లారిన తరువాత ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న కోడిగుడ్డు జున్నును యాడ్ చేసి ఒక అరకప్పు వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని 5 నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మన కోడిగుడ్డు జున్ను కూర రెడీ అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.